శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునే అంశం ఏమిటి అంటే అండి, మహాలయ పితృపక్షాలు. ఇవి ఎప్పుడు వస్తాయి, ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, చేయడం వల్ల ఫలితం ఏమిటి అనేది ఇప్పుడు మనం ఖచ్చితంగా తెలుసుకోవలసినటువంటి విషయం అండి. ఇది పితృపక్షాలు అంటే ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి పదిహేను రోజులు కూడా పితృపక్షము, మహాలయ పక్షము అంటారు. మహా అంటే చాలా గొప్పది, అలాగే ఆలయం అంటే నివసించేది, దేవాలయము. అంటే ఈ పితృదేవతలందరూ కూడా ఈ సమయంలో అంటే ఈ పదిహేను రోజులు కూడా ఎవరైతే వారి సంతతి ఉంటారో వారి గృహానికి వచ్చి నివసిస్తారు అని చెప్పి మరి చెప్పబడుతోంది. ఎందువల్ల అంటే ఈ పితృదేవతలందరూ కూడా భూమి మీదకి వచ్చేటువంటి అవకాశం కొన్ని సమయాల్లో మాత్రమే వీలవుతుంది. అందులో చాలా ప్రాముఖ్యత పొందినది ఏది అంటే ఈ మహాలయ పితృపక్షాలు. ఈ పదిహేను రోజులు కూడా ఏం చెయ్యాలి అంటే అండి, మన పితృదేవతల కోసం మనం చక్కగా తర్పణం కానీ, అలాగే శ్రాద్ధం కానీ, అలాగే పిండ ప్రదానం కానీ చేయడం చాలా గొప్ప విశేషం. అంతేకాకుండానండి దీనికోసం పురాణంలో కూడా అనేకమైనటువంటి ప్రస్తావనలు కూడా ఉన్నాయి. అది కూడా మనం తెలుసుకుందాం. ఈ పితృపక్షాల కోసం మహాభారతం, మత్స్య పురాణం, గరుడ పురాణాల్లో కూడా చాలా అద్భుతంగా చెప్పబడింది. అవి కూడా మీకు నేను చెప్పడం జరుగుతుంది. అందరూ తప్పకుండా ఈ యొక్క మహాలయ పక్షాల్లో పితృదేవతల్ని స్మరించి వారిని అర్చించి వారికి చేసినట్లయితే ఆ యొక్క ఫలితానికి అంటే చేసినటువంటి దానికి తర్పణమిస్తే చాలండి. ఇవన్నీ చేయలేని వారు ఎంత గొప్ప విశేషం అంటే అండి, వాళ్ళ వంశమంతా కూడా అభివృద్ధి కలుగుతుంది, వారి సంతతంతా కూడా అభివృద్ధి కలుగుతుంది. అటువంటిది వివరణ ఆ యొక్క పూర్వం ఎవరు చేశారు, ఇది ఎలా వచ్చింది మహాలయ పక్షాలు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ బంగారం, అలాగే వజ్రాలు, వైఢూర్యాలు మొదలైనటువంటి రత్నాలు అన్నీ కూడా దొరికాయండి. కానీ కర్ణుడికి అన్నం దొరకలేదు. ఇదేమిటిది, ఇవన్నీ ఉంటే నేను ఏం తినగలను, ఆహారం లేకుండా ఎలా బతకగలను అని చెప్పి అప్పుడు యమధర్మరాజుని ప్రార్థించాడు. అయ్యా ఏమిటిది, నేను బతికుండగా ఎన్నో దానాలు చేశాను, ఎంతోమందికి చేశాను, అంటే వస్త్రాలు దానం చేశాను, అలాగే నేను అనేకమైనటువంటి రత్నాల్ని వీటిని అన్నింటిని కూడా దానం చేశాను. ఈరోజు నాకు ఆహారం లేకుండా ఈ స్వర్గంలో నేను చాలా బాధను అనుభవిస్తున్నాను. ఎలాగా ఈ యొక్క ఆకలి బాధ తీరాలి అంటే నేను ఏమి చెయ్యాలి అని చెప్పి యముణ్ణి ప్రాధేయపడతాడండి కర్ణుడు. ఆ సమయంలో యముడు అంటాడండి, ఏమయ్యా ఇన్ని దానాలు నువ్వు చేసావు కానీ ఎప్పుడూ కూడా నీ జీవితంలో అన్నదానం చేయలేదు. అన్నాన్ని దానం చెయ్యకపోవడం వల్ల నువ్వు ఇక్కడ ఇన్ని బాధలన్నీ కూడా అనుభవిస్తున్నావు. అందువల్ల దీనికి ఒకటే ఉపాయం ఉంది. ఏమిటంటే నీ సంతతి ఎవరైనా సరే ఈ మహాలయ పితృపక్షాలు పదిహేను రోజుల్లో కనీసం ఒక్కరోజైనా ఈ యొక్క తర్పణం కానీ శ్రాద్ధం కానీ పిండ ప్రదానం కానీ చేసినట్లయితే నీకు చక్కనైనటువంటి ఆహారం దొరుకుతుంది అని చెప్పి మరి యముడు ఆయనకి చెప్తాడండి కర్ణుడికి. ఆ విధంగా భూలోకంలో పితృదేవతలందరూ కూడా వాళ్ళ యొక్క సంతతి ఎవరైనా ఈ యొక్క మహాలయ శ్రాద్ధం చేస్తారు, లేకపోతే తర్పణాలు చేస్తారు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు పితృదేవతలు. వాళ్ళకి వరాలు ఇచ్చేటువంటి అవకాశం ఎప్పుడు ఉంటుంది అంటే ఈ మహాలయ పితృపక్షాల్లో ఉంటుంది. అందుకే వారి సంతతినందరినీ కూడా ఆశీర్వదించి చక్కనైనటువంటి వరాలు ఇవ్వడానికి అప్పుడు మాత్రమే భూలోకానికి వస్తారు అని చెప్పి ఇలా అనేకమైనటువంటి మహాభారతంలో కానీ ఇతర గ్రంథాల్లో కానీ చెప్పబడుతోంది. అంతేకాకుండా మనం పితృదేవతలకి తర్పణం, పితృతర్పణం చేయడం వల్ల వెయ్యి సార్లు సహస్ర గంగా స్నానం అంటే వెయ్యి సార్లు గంగా స్నానం చేస్తే ఫలితం ఎంతైతే వస్తుందో మన పితృదేవతలందరికీ కూడా ఒక్కసారి తర్పణం మనం చేయడం వల్ల అంత పుణ్య ఫలితాన్ని వారు పొందుతారు అని చెప్పి గరుడ పురాణంలో కూడా దీనికి చెప్పబడింది. అందుకే ఈ యొక్క మహాలయ పితృపక్షాల్లో తప్పకుండా మనం ప్రతిరోజు కూడా తర్పణం చేయడం అనేది చాలా గొప్ప విషయం. కనీసం వారి తిథికి కానీ లేకపోతే అమావాస్యకు కానీ ఈ తర్పణం చేయడం చాలా విశేషమండి. అందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. గయాక్షేత్రం పితృదేవతలకి పితృకార్యాలకి కూడా చాలా సుప్రసిద్ధమైనటువంటిది, చాలా పురాతనమైనటువంటిది. ఎందువల్ల అంటే మనం ఏ పితృకార్యం చేసినా గయా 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 అంటూ ఉంటారు చూడండి, ఆ పిండ ప్రదానం చేసేటప్పుడు అప్పుడు కూడా. అంటే అది స్మరణ చేసుకున్నంత మాత్రానే చాలా ఫలితం విశేషంగా కలుగుతుంది. అంతేకాకుండానండి ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తి గయాసురుణ్ణి అదిమి పట్టుకుని ఇక్కడ ఎవరైతే గయాక్షేత్రానికి వచ్చి పిండ ప్రదానం కానీ పితృకర్మలు కానీ తర్పణాలు కానీ చేస్తారో వారి యొక్క వంద తరాల వాళ్ళు తరిస్తారు అని చెప్పి వామన పురాణంలో కూడా మనకి ఈ ప్రస్తావన చెప్పబడింది. అందువల్లే ఎవరైనా సరే ఒక్కసారైనా వారి యొక్క పితృదేవతలకి గయాక్షేత్రానికి వెళ్ళి ఇటువంటి పితృకార్యాలు చేయడానికి మరి అవకాశం ఎందుకు ఉంటుందండి? చాలామంది చేస్తారు అంటే చాలా గయ్యలో చేయడం వల్ల వంద తరాలు వాళ్ళు తరిస్తారు అని చెప్పి మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్లే సాధారణంగా వీలున్నంత వరకు కూడా గయ్యలో ఒక్కసారైనా శ్రాద్ధం చేస్తూ ఉంటారు. మహాలయ పక్షంలో అంటే పదిహేను రోజులు కూడా ఎందుకంత విశేషం, ఏమి చెయ్యాలి? పదిహేను రోజులు అంటే ఒకరోజే చేసి కనీసం మనం మానేస్తాము అనడానికి లేదండి. పదిహేను రోజులు కూడా ఎవరెవరికి ఏమి చెయ్యాలి అనేది మనం ఇప్పుడు చూద్దామండి. పాడ్యమి రోజు పితామహులకి, అలాగే విధియ రోజు సోదరి సోదరీమణులకి, అలాగే తదియ రోజు మాతామహులకి, అలాగే చవితి రోజు ఎవరికి చెయ్యాలి? మాతామహి మరియు స్నేహితులందరికీ కూడా ఈ యొక్క తర్పణం చెయ్యాలి. అలాగే పిండ ప్రదానం చేస్తూ ఉండాలండి. పంచమి రోజు గురువులకి, అలాగే షష్ఠి రోజు అక్క చెల్లెళ్ళకి, సప్తమి రోజు తాతమ్మకి, అలాగే అష్టమి రోజు మాతామహుల సంతానానికి, నవమి రోజు సోదర సంతానం వాళ్ళకి, అలాగే దశమి రోజు అత్తమామలకి, ఏకాదశి రోజు పితృమాతామహులకు, ద్వాదశి రోజు తండ్రులకు, త్రయోదశి రోజు కుటుంబంలో ఉన్న పెద్దలందరికీ గతించిన వారికండి, చతుర్దశి రోజు అకస్మాత్తుగా మరణించినటువంటి వారికి, అమావాస్య రోజు అందరికీ చెయ్యాలండి. పితృదేవతలందరికీ కూడా ఈరోజు చెయ్యాలి. ఈ రోజు చేసినటువంటి శ్రాద్ధం అత్యంత ఫలితాన్నిస్తుంది అని చెప్పి అనేకమైనటువంటి ధర్మశాస్త్రాలు మనకి తెలుపుతున్నాయి. అందరూ గమనించండి. ఈ పితృపక్షాల్లో చేయవలసినటువంటి ఫలితం ఏమిటి అంటే, ఉదయాన్నే లేచి స్నానం చేసి నిత్యకర్మానుష్ఠానాలన్నీ కూడా ఆచరించిన తరువాత కుష అంటే దర్భలతో పవిత్రాన్ని చేసుకుని ఒక కూర్చొని ఏర్పాటు చేసుకుని కొద్దిగా నువ్వులు తీసుకుని ఈ యొక్క పితృతర్పణాలు చేసుకోవాలి. పితృతర్పణాలు చేయడం వల్ల మన వంశం అది కూడా అభివృద్ధి కలగడమే కాకుండా మన సంతతి కూడా అభివృద్ధి కలుగుతుందండి. అందరూ గమనించగలరు. ప్రతిరోజు కూడా ఈ విధంగా అందరూ కూడా తర్పణాన్ని చేయండి. వీలు కాకపోయిన వారు, తెలియని వారు కూడా కనీసం మన పెద్దలు మరణించినటువంటి రోజు కూడా చేయొచ్చు. ఆ రోజు చేయడం విశేషం. అప్పుడు కూడా వీలవ్వకపోతే కనీసం అమావాస్య రోజైనా చేయడం మర్చిపోకండి. ఇది చేయడం వల్ల అనేకమైనటువంటి మరి యజ్ఞయాగాది క్రతువులు చేసినటువంటి పుణ్యాన్ని కూడా పొందుతారు, గమనించగలరు. ఆ తిథి రోజు అవకాశం ఉన్నవారు బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి నమస్కారం చేసినట్లయితే శ్రాద్ధం పెట్టడం అనేది చాలా విశేషము. ఒకవేళ శ్రాద్ధం పెట్టలేని పక్షంలో కనీసం మరి బ్రహ్మణం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారం చేసుకున్నట్లయితే పితృదేవతలందరూ కూడా మరి తరిస్తారు, మన కోసం వరాలు కురిపిస్తూ ఉంటారండి వారు. అత్యంత విశేషమైనటువంటి రోజులుగా ఈ యొక్క పితృపక్షం కోసం మరి ఇలా చెప్పబడింది. ఈ పితృపక్షాల్లో చేయకూడనటువంటి పనులు ఏమిటి అంటే మాంసాహారం తినకూడదు. అలాగే వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు కూడా తినడం నిషిద్ధమండి. సాత్వికమైనటువంటి ఆహారాన్నే భుజించాలి.
అలాగే పైన చెప్పినవన్నీ కూడా పాటించడం వల్ల తర్పణ విధి, శ్రాద్ధ విధి ఇవన్నీ కూడా మరి వారందరూ కూడా సంతోషించి మన వంశాన్నది కూడా అభివృద్ధి చేస్తారు. పితృరుణం నుంచి కూడా విముక్తి లభిస్తుంది. కుటుంబంలో ఉండేటువంటి దారిద్ర్యం కూడా తొలగిపోతుంది పితృదేవతల అనుగ్రహం కలగడం వల్ల. వంశాభివృద్ధి, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా కలుగుతాయండి. అటువంటిది ఈ యొక్క మహాలయ పక్షము. మహాలయ పక్షం అనేది మన పితృదేవతలు మనల్ని తరింపచేయడానికి వచ్చేటువంటి మాసం. వారికి మనం కృతజ్ఞత తెలపడానికి ఏర్పడినటువంటి పుణ్యకాలంగా కూడా మనం దీనిని చెప్పుకోవచ్చు. రోజుల్లో తర్పణం, పిండ ప్రదానం, శ్రాద్ధం చేయడం వల్ల వంశానికి శాంతి సంపదలు కూడా లభిస్తాయండి. ఇదందరూ కూడా గమనించగలరు. ఈ ఒక ఆచారం మాత్రమే కాదండి, మన వంశం రుణం తీర్చుకునేటువంటి అవకాశం కూడా. ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకుని పితృదేవతల యొక్క కటాక్షాన్ని పొంది అలాగే మన వంశానికి అభివృద్ధికి తోడ్పడి చక్కగా పితృదేవతలందరినీ కూడా సేవించుకునేటువంటి అవకాశంగా అందరూ కూడా పరిగణలోకి తీసుకుని అందరూ కూడా చక్కగా ఈ పితృదేవతా విధిని పాటించి వారికి తర్పణం చేసుకుని ఆ యొక్క మహాలయ శ్రాద్ధం చేసి అవకాశం ఉన్నవారు నేను చెప్పినవన్నీ కూడా పాటించి వారి యొక్క అనుగ్రహం పొందాలి అని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం తత్సత్. స్వస్తి.